కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
ఈమె
శిశుహంత్రి
ఈమె చేయవలయనయ్యా
తల ఖండింపమని రాజాజ్ఞ.
రాజుగారి ఆజ్ఞ సరి అనయ్యా. అట్లే కావించ.
అదిగో కరవాలము.
అయ్యా అయ్యా అయ్యా,
ఏమయ్యా?
ఎక్కడ శిశువంత్రి?
ఆమెయే
ఎక్కడయ్యా? ఎక్కడ నాయన?
ఆమెయే.
నా ఎదురుగా ఉన్నావిడ.
అవును,
అయ్యా, ఈమె శిశుహంత్రి. మీరు నేరస్థాపనతో పొరపాటు పడలేదు కదా?
చంద్రమతి మరెవరో మాకు తెలియదు. రాజాజ్ఞ పాటింపము.
రాజుగారు ఆజ్ఞ. దేవి, నీవు శిశుహంత్రివా?
లేదు స్వామి,
మరి ఇదంతా ఎట్లు జరిగినది దేవి?
అట్లు మీ దేశాల ముందుకుని పోవచ్చుండా దారిలోని ఒక బాలుని శవము నా కాలికి తగిలినది. అంతమతి చెల్లించిన దానినై ఆ కలేభరము మన కుమారుడుదేమో అని పరికించుచుండా యమకింకరులు బోలిన రాజభటుల చోటికి వచ్చి పోసి నిర్భాగ్యురాల రాజబిడ్డ నేలు చంపిదవని నన్ను కొట్టుచు ఒక నగల మూట నా ఒడిన పడవేసి దొంగ చిక్కినోయని రాజ్య సాన్నిధ్యమునకు నన్ను కొనిపోవాను. అతడు నా శిరస్సు ఖండింపమని ఆజ్ఞాపించినాడు స్వామి. అదే నా నిందకు కారణము. అవును స్వామి.
అక్కడక్కడ ధర్మమునకు నేటికంతటి కానికాలము సంభవించినది. తమ చిత్తము నిప్పింపవలన సేవకులు ఎవ్వరి పనులు నేరం ఆరోపించిన తోడనే న్యాయ అన్యాయములు కూడా ఆరోపించగలక నిరపరాధులు సాపరాధులు చేసి శిక్షించుచుండెను. ఇలాంటి రాజులు ఉండినేమి మండినేమి కాంతా. కాంతా జగదేక పావనివి.
ఈ అన్యాయపు నింద నీకా రాజు నిర్దయుడే యోగ్యము చూడడే లోకం మంతయో అస్తమించనే. దయాళుండైన దేవుండు నేడే కాపాడగా మణిని మణి మణిని మణి గతమెల్ల మరచిపోము పదిల పరపము ఏకాగ్రత హృదయ భక్తి కడసారియా భగవంతు గూర్చి నేత్రయుగళంబు ధ్యానించుకుమ్ము. గతమెల్లను మరచిపోము. హృదయమా హృదయమా అడిగిన రుణమెల్ల సరిపోయే నీకేది వేస ఈ నిరతమైన మోహమా మోహమా నీ కాలం గతించ మాత్రముగా బ్రతుకలేని సంపదల పొంద దుఃఖమా దుఃఖమా నీవున్న దశలు తప్పదు మాకు, తొలగి పొమ్మింక మా తలపు వీడి.
ఖడ్గమా ఖడ్గమా మానవి కంఠరక్తము పూర్ణధనికి సత్యమునకై హరిశ్చంద్రుడు చమత్కరించెనుగాక. శ్రీహరుని మీద మనసు గురి చేసి
హరిశ్చంద్ర, ఆగు మాకు. నీ గురి నీ గురి గెలిచిన నేనే ఓడితిని.
అయ్యా అయ్యా, తమరెవరు మహాత్మ?
నేను విశ్వామిత్రుడు.
గురువేదో జయమేదో నాకు తెలీదు మహాత్మ. నా పూనకి నేను మానను. సత్యమునకై హరిశ్చంద్ర శ్రీహరుని మీద మనసు గురి చేసి
హరిశ్చంద్ర, ఆగుమాకు. నీ సత్యమును మెచ్చి పార్వతీ పరమేశ్వర ప్రత్యక్షమై మీ కుమారుని సజీవం చేసినారు. అడుగు.
అరుగో పార్వతీ పరమేశ్వరుడు దేవి.
శంభో మహాదేవా సదా శివ శంభో మహాదేవా.
జగముల లలిత కరుణతో బ్రోతువే, సకల కళలకు నాదుడవగుదువే, సతతము నీ నామస్మరణము చేత. సకల భాగ్యములను జగవే దేవ, సకల భాగ్యములను జగవే దేవ, శంభో మహాదేవ సదా శివ గంగాధర శంభో మహాదేవ దేవా దేవా హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో శంభో. శంభో శంభో నమ శివాయ, నమ శివాయ,
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
మా నాటక రంగంలో చాలా గొప్ప వాళ్ళున్నారు. కానీ మీరందరూ సినిమా ప్రపంచంలో పడి మా నాటకాన్ని కనుమరుగయ్యేలా చేశారు. అయినా సినిమా పుట్టిందే మా నాటకం నుంచి, సినిమా నటులు వచ్చిందే మా నాటక రంగం నుంచి. దానిని మర్చిపోతే ఎలా సార్? ఇప్పటికైనా మా నాటక రంగాన్ని గుర్తించండి, ఆదరించండి, మా నాటకాన్ని బ్రతికించండి.